చెప్పు బంగారం, నువ్వు ఇట్టే పట్టేస్తావు అని కృష్ణబాబు అంటూ ఉంటే, నిన్న అక్షయ్కు తల్లిదండ్రులు లేరని చెప్పి నేను అందరిలో అవమానించాను కదా, తన తల్లిదండ్రుల గురించి తెలియాలని చెప్పి అక్షయ దీక్ష తీసుకున్నట్టుంది అని శౌర్య అంటుంది. నువ్వు సూపర్ చెప్పావు బంగారం, అదే నిజమై ఉంటుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. దీక్ష తీసుకున్నంత మాత్రాన తల్లిదండ్రులు ఎక్కడున్నా తెలుస్తారా ఏంటి? కావాలనే వద్దనుకుని వదిలేసిన తల్లిదండ్రులు ఎలా తెలుస్తారు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. దీక్షలకు మంత్రాలకు మనం అనుకున్నట్టు జరుగుతాయా ఏంటి అని నిహారిక అంటూ ఉంటే, జరుగుతాయండి, నేను దుర్గమ్మ తల్లి భక్తురాల్ని, నేను అనుకున్న కోరికను అమ్మవారు తప్పకుండా తీరుస్తుంది. మండలం అన్ని రోజులు దీక్ష తీసుకున్నాను, నియమ నిష్టలతో దీక్షను పూర్తి చేస్తాను. కఠిన పూజలు ఉంటాయి, కఠిన ఉపవాసాలు ఉంటాయి, అవన్నీ కూడా నియమ నిష్టలతో పూర్తి చేసుకుని నలభై రోజుల తర్వాత విజయవాడ దుర్గమ్మ తల్లి దగ్గర దీక్షను విరమిస్తాను అని అక్షయ్ అంటూ ఉంటే, నేను చెప్పింది నిజమే కదా, నీ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడం కోసమే కదా నువ్వు దీక్ష తీసుకుంది అని శౌర్య అక్షయ్ను అంటూ ఉంటుంది. మీరు అనుకున్నది ఏదైతే మీరు అదే అనుకోండి, నేను కోరుకున్న కోరిక అనేది నా మనసులోనే ఉంటుంది, అది ఎవరికీ చెప్పకూడదు, జై భవానీ అని చెప్పి అక్షయ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చాలా డిఫరెంట్గా ఆన్సర్ చెప్పింది కదా అని రాధాకృష్ణ అంటూ ఉంటే, చిన్న వయసులోనే చాలా తెలివిగలది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఆరిపో ఆడిపోసుకుంది చాలు అని అవని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని పూజా మందిరం దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను పెద్దమ్మ గారి కోసమే దీక్ష తీసుకున్నానని తెలిస్తే గనక వాళ్ళు నా దీక్షకు భంగం కలిగించాలని చూస్తారు. ఈ నలభై రోజులు ఎటువంటి అడ్డంకులు అవరోధాలు లేకుండా దీక్ష పూర్తయ్యేలా నువ్వే చూసుకోవాలి తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు అక్షయ కటిక నేల మీద పడుకుని ఉంటుంది. అప్పుడు శౌర్య అక్షయ దగ్గరికి వెళ్తుంది. అక్షయ శౌర్యను చూసి, ఏంటి భవాని ఇలా వచ్చావు, నీకేం కావాలి అని అడుగుతూ ఉంటుంది. నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాకు ఏమీ అవసరం లేదు, నువ్వు ఏ కారణం చేత దీక్ష తీసుకున్నావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నేను ఏ కారణం చేత దీక్ష తీసుకున్నానో మెల్లమెల్లగా మీకే తెలుస్తుందిలే అని అక్షయ మనసులో అనుకుంటుంది. నీ తల్లిదండ్రుల కోసమే నువ్వు దీక్ష తీసుకున్నావు కదా, ఇలాంటి దీక్ష కఠినంగా ఉపవాసంతో చేస్తే నీ తల్లిదండ్రుల గురించి నీకు తెలుస్తుందని ఎవరు చెప్పారు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. మా అమ్మ గురించి నాకు తెలుసు భవాని అని అక్షయ చెప్తూ ఉంటుంది. తెలుసా? తెలిస్తే నువ్వు ఎక్కడెందుకుంటున్నావు, వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. వెళ్ళే సమయం వస్తే తప్పకుండా వెళ్తాను అని చెప్పి అక్షయ అంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, మీ అమ్మా నాన్నలు ఉంటే గనక మా దగ్గర ఎందుకు ఉంటావు, మాతో ఎందుకు మాటలు పడతావు అని శౌర్య అంటుంది. నిజంగా మీ అమ్మ నాన్నలు ఉంటే మాకు చూపించు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. రా భవాన్ని చూపిస్తాను అని అక్షయ అంటుంది. మీ అమ్మా నాన్నలు ఉంటే గనక నిన్ను త్వరలోనే అక్కడికి పంపించేస్తాను అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ నేరుగా పూజా మందిరం దగ్గరికి వెళ్తుంది. అక్షయ వెనకే శౌర్య కూడా వెళ్తుంది. మీ అమ్మను చూపిస్తానని పూజా మందిరం దగ్గరికి తీసుకొచ్చావేంటి అని శౌర్య అడుగుతుంది. పూజా మందిరంలోనే మా అమ్మ ఉంది, నాతో పాటు రా నీకు చూపిస్తానని చెప్పి అక్షయ అంటుంది. నాకేమైనా భయమా ఏంటి, వస్తాను పదా అని చెప్పి అక్షయ శౌర్య ఇద్దరు కలిసి పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడే శౌర్యకు జరిగిందంతా కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. ఒక్కసారి శౌర్య పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే మంటలు వస్తాయి కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుని అమ్మో ఇప్పుడు నేను పూజా మందిరంలో అడుగు పెడితే గనక కాలి బూడిదైపోతానని మనసులో అనుకుని, ఏయ్ అక్షయ నువ్వు నన్ను కావాలనే పూజా మందిరంలోకి తీసుకెళ్తున్నావు కదా, నీ సంగతి చెప్తాను, మీ అమ్మ గురించి చెప్తానని చాలా తెలివిగా పూజా మందిరంలోకి తీసుకెళ్ళి నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తావా, నాకు సమయం వస్తుంది అప్పుడు నీ సంగతి చెప్తానని శౌర్య కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మా అమ్మ ఎవరు అని అడిగిన ప్రతి ఒక్కరికి నువ్వే మా అమ్మవారిని చూపించాలని అనుకుంటున్నాను. మా అమ్మ ఎక్కడున్నా కూడా మా అమ్మ జాడ నాకు తెలిసేలా చెయ్యి, లేకపోతే నా గురించి కనీసం మా అమ్మకైనా తెలిసేలా చెయ్యి తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక శౌర్య కిచెన్లోకి వస్తుంది. శంకు దగ్గర గిన్నెలు కనిపిస్తూ ఉంటే వెంటనే అక్షయని పిలుస్తుంది. అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటే అక్షయ వస్తుంది. ఏంటి భవాని అని అడుగుతూ ఉంటుంది. శంకు దగ్గర ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూడు, వాటిని శుభ్రం చేయాల్సింది నువ్వే కదా అని శౌర్య అక్షయను అడుగుతుంది. నేను ఇప్పుడు దీక్ష తీసుకున్నాను భవాని, అలాంటి పనులు చేయకూడదు అని అక్షయ అంటూ ఉంటుంది. దీక్ష వంక పెట్టుకుని ఇంట్లో పనులు బంద్ చేద్దామని చూస్తున్నావా, కుదరదు, ఇంట్లో పనులు చేయాల్సింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. భవాని, ఈ ఇంట్లో నేను ఆశ్రయం పొందుతున్నాను, ఇలాంటి పనులన్నీ చేయక తప్పదు, అందుకే పనులు చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేస్తాను అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక నాటకాలు కట్టిపెట్టి ముందు పనులు చెయ్యి అని శౌర్య అంటుంది. ఇక దాంతో అక్షయ గిన్నెలు కడగటానికి శంకు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అవని ఆగమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని అక్షయ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఎందుకు అక్షయను ఆగు అన్నావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అక్షయ గిన్నెలు క్లీన్ చేస్తుంది కదా రోజు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. తనకు నచ్చి చేయడం వేరు, అజమాయిషి చేసి బలవంతం చేపించడం వేరు. అక్షయ ఈ ఇంటి పని మనిషి కాదు, మన ఇంటికి అతిథి లాంటిది అని చెప్పి ఇంతకు ముందే నిన్ను మీ అమ్మను మీ అయ్యను హెచ్చరించాను, ఆ విషయం మర్చిపోయావా అని అవని అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు భవాని, నేను శుభ్రం చేస్తాను, ఈ విషయం గురించి గొడవెందుకు అని అక్షయ అంటూ ఉంటుంది. దీక్షలో ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ చేయకూడదు, నియమ నిష్టలతో ఉండాలని నీకు కూడా తెలుసు కదా, నువ్వు వెళ్ళమ్మా నేను శుభ్రం చేస్తాను అని చెప్పి అవని చెప్తుంది. ఇక దాంతో అక్షయ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడే పెద్దిరాజు వస్తాడు. అమ్మ అవని, నీతో పాటు నేను కూడా అక్షయకు హెల్ప్ చేస్తాను అని చెప్పి పెద్దరాజు అంటాడు. అయ్యో మీరు గిన్నెలు తోముటే ఏంటన్నయ్య, వద్దన్నయ్య అని చెప్పి అవని అంటుంది. ఇది పుణ్యం అమ్మ, అమ్మోరు తల్లికి సహాయం చేస్తే నిజంగా పుణ్యం దక్కుతుంది అని చెప్పి పెద్దరాజు అంటుంటాడు. ఏంటన్నయ్య అక్షయని చూసినప్పుడల్లా అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అంటున్నావు, అసలు ఏం జరిగింది అని అవని అడుగుతూ ఉంటుంది. అది ఒక రహస్యం అమ్మ అని పెద్దరాజు అంటూ ఉంటే ఏంటి ఇల్లరికం అది అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ విషయం గురించి నీకు కానీ మీ అమ్మకు కానీ మీ నాన్నకు కానీ చెప్తే అర్థం కాదు అని చెప్పి పెద్దరాజు అంటాడు. ఏదో బ్రహ్మరహస్యమైనట్టు చేస్తున్నావు అని శౌర్య అంటూ ఉంటే ఇంచుమించు అలాంటిదే అని పెద్దిరాజు అంటాడు. కనీసం నాకైనా చెప్పండి అన్నయ్య అని అవని అడుగుతుంది. తెలిసే టైం వచ్చినప్పుడు తప్పకుండా మీ అందరికీ తెలుస్తుందమ్మా, అది ఒక మహా అద్భుతం, మహారహస్యం, గొప్ప కార్యం అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపుతావా ఇల్లరికం, అక్షయ్ను ఆకాశానికి ఎత్తేస్తున్నావు కదా అని శౌర్య అంటూ ఉంటుంది. అమ్మ అవని, శౌర్య మాటలు పట్టించుకోకు, అక్షయ తల్లికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, మన ఇద్దరం కలిసి ఈ గిన్నెలు క్లీన్ చేసేద్దాం అని పెద్దరాజు అంటాడు. ఎలాగైతే ఏంటి, పూజలు పునస్కారాలు వంక పెట్టుకుని పని తప్పించుకున్నావు కదా, మహా తెలివిగల దానివి అని చెప్పి శౌర్య అక్షయను అంటూ ఉంటే అప్పుడే శ్రీకర్ వచ్చి శౌర్య మాటలను వింటాడు. ఈ తెలివితేటలేదో చదువులో చూపించు, మీ అమ్మకు తగ్గ కూతుర్లా మాట్లాడుతున్నావు, దీక్షలో ఉన్న వాళ్ళ గురించి అలా మాట్లాడటం తప్పు, మర్యాదగా కిచెన్లో నుంచి బయటికి నడు అని శ్రీకర్ శౌర్యను కిచెన్లో నుంచి బయటికి పంపిస్తాడు. ఛీ, దీని దీక్షకు భంగం కలిగిద్దామంటే కుదరట్లేదు అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అక్షయ అవని దగ్గరికి వెళ్ళి, భవాని నా దీక్షకు భంగం కలిగించకుండా చూడాలని చూస్తున్నావు అంటే మీకు భక్తి ఉన్నట్టే కదా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. ఒకప్పుడు మా అత్తయ్య గారి కంటే అవనికి ఎక్కువ భక్తి ఉండేదమ్మా, కానీ కొన్ని కారణాల వల్ల అవని నుంచి భక్తిని అమ్మవారు దూరం చేసేసింది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఒకప్పుడు అవని అన్నపూర్ణ దేవి కోసం తన ప్రాణాలు కూడా లెక్క చేయలేదు అని శ్రీకర్ అంటాడు. అవనికి లోపల అమ్మవారిపై భక్తి ఉన్నా కూడా పైకి చూపించట్లేదు అని శ్రీకర్ అంటుంటాడు. ఒకప్పుడు అవని దగ్గరుండి అమ్మవారికి ప్రసాదం తయారు చేసేది, పూజా మందిరంలో దీపం పెట్టేది, తులసి కోట దగ్గర దీపం పెట్టేది. ఆ రోజులు మళ్ళీ రావాలి అని పెద్దిరాజు అంటాడు. అలాంటి అదృష్టం మళ్ళీ ఈ ఇంటికి రాబోతుందా భవాని అని అక్షయ అడుగుతూ ఉంటుంది. వీళ్ళు నన్ను వేరే వైపు లాగాలని చూస్తున్నారు, కానీ నాకు ఏ మూలన కూడా అమ్మవారిపై ఎలాంటి భక్తి లేదు. నువ్వు ఏదో సంకల్పంతో అమ్మవారి దీక్ష తీసుకున్నావు కాబట్టి నీకు సహాయం చేయాలనుకుంటున్నాను, అంతకు మించి నా మనసులో ఏమీ లేదు అని అవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య ఒంటరిగా కూర్చుని శ్రీకర్ నీ తెలివితేటలు చదువులో చూపించు అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణబాబు నిహారిక ఇద్దరు శౌర్య దగ్గరికి వస్తారు. చిన్న బంగారం, దేని గురించి ఆలోచిస్తున్నావు అని కృష్ణబాబు అడుగుతుంటాడు. ఆ అక్షయ దీక్షను భంగం కలిగించాలని చూస్తుంటే ఆ అవని వచ్చి అక్షయకు బదులుగా గిన్నెలు కడుగుతుందని చెప్పి శౌర్య అంటుంది. ఎన్నోసార్లు అది మన మనోభావాలపై దెబ్బ కొడుతుంది, దాన్ని ఎన్నిసార్లు దెబ్బ కొట్టాలన్నా కుదరట్లేదు, ఏదో ఒక అవకాశం చూసుకుని దాన్ని దెబ్బ కొట్టాలని చెప్పి నిహారిక శౌర్యతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత ఫ్రూట్స్ తీసుకుని వేదవతి ఇంటికి వచ్చి అత్త అత్త అని పిలుస్తూ ఉంటుంది. హాల్లో కూర్చుని ఉన్న నిహారిక కృష్ణబాబును చూసి, కూతురికి ఏమైనా మంచి బుద్ధులు నేర్పిస్తున్నారా లేకపోతే మీకులాగే తయారు చేస్తున్నారా అని చెప్పి సుజాత అడుగుతుంటుంది. మా బుద్ధుల గురించి ఏం లే కానీ నువ్వు వచ్చిన బండి చూసుకో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
ఏంటో సుజాత గారు ఇలా వచ్చారు అని చెప్పి రాధాకృష్ణ లావణ్య అంటూ ఉంటారు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా అని సుజాత అంటుంది. అప్పుడే వేదవతి వచ్చి ఏంటమ్మా ఇలా వచ్చావని అడుగుతుంటుంది. మిమ్మల్ని పలకరించి వెళ్దామని వచ్చానత్త, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని సుజాత వేదవతిని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉందమ్మా, నేను త్వరలోనే కోలుకుంటానని డాక్టర్ అవనికి చెప్పారంట అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఎప్పుడు పైరు బయటలా ఉండే సుజాత గారు ఇప్పుడేంటి ఇంత సైలెంట్గా ఉన్నారని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు అంటూ ఉంటే నేను చనిపోతానన్న విషయం అవని సుజాతకు చెప్పినట్టుంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తడి నుంచి ఏం కాకా పట్టడానికి వచ్చారు సుజాత గారు అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఎప్పుడూ చెడును వెతుక్కుంటారా, మంచి గురించి ఆలోచించరా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. వీళ్ళకి అంత మంచి బుద్ధులు ఎక్కడున్నాయిలే అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. మా బుద్ధులకి ఏమొచ్చిందిలే కానీ నీ చెల్లెలు బుద్ధి గురించి ఆలోచించు అని నిహారిక అంటూ ఉంటుంది. దాని బుద్ధికి ఏమైంది బంగారం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఒకప్పుడు నీ చెల్లెలు ఈ ఇంట్లో పనులు చేస్తుంటే మా అందరిపై కోపడేదానివి కదా, ఇప్పుడు ఎవరో అక్షయ్ కోసం నీ చెల్లెలు అవని గిన్నెలు తోముతుంది అని నిహారిక అంటుంది. ఆ అక్షయ్తో పనులు చేపిద్దామనుకుంటే తనే నన్ను తిట్టి మరీ తనే గిన్నెలు కడుగుతుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అక్షయ్ దీక్షలో ఉన్నది కాబట్టి అక్షయ్కు సహాయం చేస్తుందేమో, ఈ విషయాన్ని ఇక్కడ వదిలేయరాదండి అని వేదవతి అంటుంది. అవని విషయం అంటే వదిలేయమంటారు, మా విషయం దగ్గరకు వచ్చేసరికి కోపడతారు అని లావణ్య అంటూ ఉంటుంది. ఇది ఎప్పుడు జరుగుతున్న విషయమే కదా బావగారు, ఒకసారి మా పెద్ద బావగారు ఆ అక్షయ్ విషయంలో అవనికి అక్రమ సంబంధం ఉందని కూడా అన్నారు అని చెప్పి నిహారిక సుజాతతో చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడవంటే చెప్పు తెగేదాకా కొడతాను, దాని క్యారెక్టర్ గురించి మాట్లాడే అర్హత మీలో ఒక్కరికి కూడా లేదు అని సుజాత అంటూ ఉంటే అప్పుడు పెట్టాల్సిన గడ్డంతా పెట్టాం, మళ్ళీ ఎందుకమ్మా అవని గురించి అలా మాట్లాడుతున్నారు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అమ్మ సుజాత వాళ్ళ మాటలు పట్టించుకోకు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే పట్టించుకోకుండా ఎలా ఉంటాను మామయ్య, అవని ఇలాంటి పనులు ఎందుకు చేస్తుందో ఇప్పుడే తెలుస్తాను అని సుజాత కోపంగా కిచెన్లోకి వెళ్తుంది. అసలు వేద పరిస్థితి తెలుసు కూడా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి ప్రసాదరావు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సుజాత కోపంగా కిచెన్లోకి వెళ్తూ ఉంటే కృష్ణబాబు, నిహారిక, రాధాకృష్ణ, లావణ్య కిచెన్ చాటున ఉండి సుజాత అవని మధ్య జరుగుతున్న డిస్కషన్ చూస్తూ ఉంటారు. అవని అవని అసలు అక్షయ్ కోసం నువ్వు ఎందుకు ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. అక్షయ్ కోసం ఏం చేసినా తప్పులేదు సుజాత గారు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అవని నువ్వు ముందు పక్కకు తప్పుకో అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సుజాతకు నచ్చని పనులు చేస్తే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబు చాటుగా ఉండి చాలా సంతోషపడుతూ ఉంటారు. అక్క అది అది అని అవని అంటూ ఉంటే నువ్వు మర్యాదగా పక్కకు తప్పుకో అవని సుజాత అంటుంది. భవాని నా కోసం మీరు గొడవ పడడం నాకు ఇష్టం లేదు, మీ అక్క చెప్పినట్టుగా పక్కకు తప్పుకోండి అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.